The I world 999 రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, 1499 రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు మనం కరీంనగర్లో వింధ్యా వ్యాలీ స్కూల్కి రావడం జరిగింది. సో ఎందుకు ఇక్కడికి వచ్చామంటే, స్ఫూర్తినిచ్చిన గురువుకి కృతజ్ఞతలు చెప్పే మార్గం. సో ఆ మార్గంలోనే ఒక 20 ఇయర్స్ బ్యాక్ స్టూడెంట్స్ అందరూ కూడా ఆ మార్గంలో వెళ్తూ వాళ్ళకు ఒక మంచి స్ఫూర్తినిచ్చిన ఒక ఉపాధ్యాయుడు మరణిస్తే వాళ్ళ ఫ్యామిలీకి అండగా నిలబడ్డారు. మరి ఎవరా ఉపాధ్యాయుడు, అసలు ఏం జరిగింది సార్కి, మరి వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడుంది, ఏంటి, ఎవరా స్టూడెంట్స్ అనే విషయాలన్నింటిని కూడా ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. వాళ్ళందరూ కూడా వింధ్యా వ్యాలీ ఓల్డ్ స్టూడెంట్స్, దాదాపు 2002 10th batch students అనమాట. సో ఇన్ని రోజులకి కూడా వాళ్ళ సార్ని గుర్తుపెట్టుకొని వాళ్ళ సార్ ఆకస్మికంగా మరణించడంతో వాళ్ళ ఫ్యామిలీకి అండగా నిలబడాలి, అదేవిధంగా ఇప్పుడుండే జనరేషన్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు ఇక్కడ ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పట్లో ఉన్నంత ఫ్రీగా ఇప్పుడు స్టూడెంట్ టీచర్ రిలేషన్షిప్ అనేది అలా లేదు. ఇప్పుడు అంత కమర్షియల్గా ఉంది ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం. సో ఇప్పుడుండే యూత్ స్టూడెంట్స్కి ఒక మంచి మెసేజ్ అని చెప్పొచ్చు ఇది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం, మరి ఆ సార్కి ఏం జరిగింది, ఎలా ఉంది వాళ్ళ ఫ్యామిలీ, ఏంటి అనే విషయాలంటే కూడా క్లియర్గా తెలుసుకుందాం. Let's come.
But క్లుప్తంగా తొందరగా క్లోజ్ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ కార్యక్రమము అనుకున్నాడు పార్థసారథి సార్ గురించి చెప్పాలంటే మా మిత్రుడు అడిగిండు, సార్ వారి గురించి ఏం చెప్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అన్నప్పుడు మీరు అక్కడ పదాలు చూడొచ్చు. తెలుగు శబ్దాల్లోని మాధుర్యాన్ని జీవితంలోని విలువలుగా మార్చిన మా గురువు పార్థసారథి సార్. మేము 1999లో వింధ్యా వ్యాలీ స్కూల్ ఫస్ట్ బ్యాచ్, ఆ బ్యాచ్లో ఉన్నప్పుడు మేము వారితో, నాకంటే ముందు చాలామందికి అనుబంధం ఉంది, వారితో నాకున్న అనుబంధం కేవలం 3 సంవత్సరాలే నేను చెప్పుకోవచ్చు. కానీ ఆ 3 సంవత్సరాల లోపల వారు మా మీద చూపించినటువంటి ప్రేమ, ఆయన చెప్పే విధానం, ఆయన మమ్మల్ని పలకరించే తీరు, మమ్మల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క పేరుతోటి పిలిచే తీరు ఏదైతే ఉందో ఇప్పటికీ ఆయన పిలిచిన మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా పచ్చిగానే ఉన్నాయి, మా చెవులో ఇంకా మారుమోగుతూనే ఉన్నాయి.
మరణం అనేది ప్రతి మనిషికి జీవితంలో వచ్చేది అత్యంత విషాదకరమైనది మరణం. అది ఒక చేదు నిజమని నేను చెప్పాలి. దాంట్లో నాకు తెలిసి 1999 అంతేనా సార్? ప్రకాష్ సార్ రావు సార్ గారు 1999లో వారు కాలం చేయడం జరిగింది.
నర్సరీలో ఎల్కేజీయా మళ్ళీ? వద్దు, నర్సరీలో ఉండనివ్వండి.
2005లో వారు కాలం చేయడం జరిగింది.
మరి ప్రాబ్లం
తర్వాత మాకు హిందీ చెప్పేటువంటి శ్రీనివాస్ సార్ ఉంటుండే, వారు క్రమశిక్షణకు ఒక మంచి మారు పేరుగా ఉండే హిందీ శ్రీనివాస్ సార్, వారు కాలం చేయడం జరిగింది.
చూద్దాం. ఫస్ట్ అయితే పంపించరాదు. పెట్టియడం ఎట్లా అంటే ఎల్కేజీ కేపబులే, కానీ బాబు కేపబిలిటీ అనేది చూడాలి కదా, నర్సరీ అడ్మిషన్ తీసుకోవాలి.
తర్వాత మేమందరం చాలా ఇష్టపడే జాయిస్ మేడం వారు ప్రిన్సిపాల్గా ఉండే, వారు కూడా వెళ్ళడం జరిగింది.
ఏం కాదు, ఎలిజిబులే కదా. అది రావాలి కదా, అర్థం చేసుకోవాలి మండే వచ్చిన తర్వాత మాట్లాడదాం.
తర్వాత పార్థసారథి గారు ఒక 1-1.5 మంత్ బ్యాక్ ఇది అయినప్పుడు నాకు వారి కొడుకు నుంచి ఈ సమాచారం తెలిసినప్పుడు చాలా బాధపడడం జరిగింది.
మేము చూద్దాము. ఆల్రెడీ నర్సరీలో అడ్మిషన్ ఉందా లేదా, ఎల్కేజీలో ట్రాన్స్ఫర్ ఆల్రెడీ మీ బాబు ఇప్పుడు ఏం తీయలేదు. మీరు పంపిస్తానన్నా లాస్ట్లో మీరు అమౌంట్ కట్టేస్తే వచ్చేస్తారు.
తర్వాత మా మిత్ర బృందం అందరితోటి, మా స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో డిస్కస్ చేసి మనం ఏం చేస్తే బాగుంటుంది అని అనుకున్నప్పుడు ఒక గొప్పగా చేయాలి, ఈ రోజు ఉన్నటువంటి విద్యార్థులకి, ఈ రోజు ఉన్నటువంటి గురువులకి ఒక సందేశం ఇచ్చేలాగా ఒక మంచి కార్యక్రమం తీసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో వారి కుటుంబానికి బాధ్యతగా ఉండడమే కాకుండా అలాగే ఈ కార్యక్రమం చేయాలని మేము అనుకున్నప్పుడు వింధ్యావాలి యొక్క యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ప్రశాంత్ సార్ గారు వారు సంపూర్ణంగా మాకు సహకరించి, అలాగే లక్ష్మీ మేడం గారితో కూడా నేను పర్సనల్గా మాట్లాడడం జరిగింది.
రాలేదు అమౌంట్ కట్టకుండా ఎల్కేజీ ఇంకా రాలేదు అంటే నేను ఏం చెప్తున్నానంటే ఓకే, టీచర్స్ వాళ్ళు ఫైన్ ఉంది ఎల్కేజీలో ఎల్కేజీ అంటే పంపిస్తాం, లేకపోతే ఒక 3-4 మంత్స్ నర్సరీలోనే కూర్చోబెడతాం సిలబస్ రావడానికి. తర్వాత ఈ ఇయరే ఎల్కేజీలో షిఫ్ట్ చేద్దాం. మేము లాస్ట్ ఇయర్ పంపిస్తే ఈ ఇయర్ ఎల్కేజీలో కూర్చోబెడతాం. అదే అంటున్నాను, మేము కూడా అదే అంటున్నాం. నర్సరీలో ఉండబెట్టండి, ఒక 2 మంత్స్ ఉండనివ్వండి, అలవాటు అవుతుంది. అలవాటు అయిన తర్వాత ఎల్కేజీకి పంపిద్దాం.
తప్పకుండా నాన్న మేము అందరం మీ ఎంట ఉంటాం, మీరు ఎంత గొప్ప కార్యక్రమం చేయాలనుకుంటే మాకు అంత మంచిది.
మండే నుంచి అయితే పంపించండి బాబు స్కూల్ పంపించేయండి.
23 సంవత్సరాలు, ఎందుకంటే మీరు ఈ స్కూల్ను వదిలిపెట్టి 2002 నుంచి వదిలిపెడితే ఈ రోజుకి 23 సంవత్సరాలు అయింది.
అవసరం లేదు, పంపించేయండి. సేమ్ ఫీజు నర్సరీకి మేడం, నర్సరీకి తీసుకోవట్లేదు కదా, ఎల్కేజీకి మీరు ఆల్రెడీ పే చేసి ఉంది కదా అమౌంట్, మేము రాలేదు.
23 సంవత్సరాలైనా మీరు గుర్తుంచుకొని మీ గురువులను గుర్తుంచుకొని చేస్తున్నప్పుడు మేమందరం మీ వెంట ఉంటామని వింధ్యావ్యాలీ స్కూల్ మేనేజ్మెంట్, అలాగే వారి ఫ్యామిలీ కూడా మేడం గారికి, సరళ గారికి, వారికి కూడా మా మిత్ర బృందం అందరూ కూడా ఉండడం జరిగింది.
దాని గురించి సార్తో మాట్లాడుతున్నాం. నర్సరీకి ఏమని పంపించలేదు, ఎల్కేజీకి తీసుకురండి. ఎల్కేజీకే చేద్దాం.
ఈరోజు మా మిత్రులు సత్యం చెప్పినట్టు సుమారుగా ఒక 20 నుంచి 30 మంది మిత్రులు దీనిలో భాగస్వామ్యం కావడం జరిగి, అంటే మేము రాజకీయాల్లో ఉండొచ్చు, మాకు తెలియకుండా మేము ఎన్నో చేసుకుంటూ వెళ్తుండొచ్చు, కానీ ఈరోజు ఈ సందేశం ఈ జిల్లాకే కాదు విద్యార్థులకు గురువులకు ఉన్నటువంటి సంబంధంగా నిలబడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
మండే పంపించండి. గేమ్స్ గేమ్స్ ఉంటాయి కదా, యాక్టివిటీ బేస్ ఏమైనా ఉంటాయి కదా, అవేసి ఏమైనా గేమ్ ఉంటాయి కదా.
అప్పుడు ఆయన చూపించినటువంటి, అంటే ఆయన పలికే తీరు, ఆయన మాతో చెప్పించిన తీరు, నాకు 3 సంవత్సరాల అనుబంధం ఉన్నప్పటికీ ఇప్పటికీ వాళ్ళందరూ మా మెదల్లో మెదులుతున్నారు అని అంటే అది వారు చెప్పినటువంటి కారణం.
మీ ఫీజు మీద కాదు, మా ఫీజు మీద. మా ఫీజు మీద 2000 పే. 24, ఎల్కేజీలో 24.
సో నేను కూడా మీ అందరి రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా ఈ విద్యార్థుల పైన అటువంటి ముద్ర వేసేలాగా మీ టీచింగ్ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఒక ఇంజనీర్ ఇంకో ఇంజనీర్ తయారు చేయకపోవచ్చు, ఒక డాక్టర్ ఇంకో డాక్టర్ తయారు చేయకపోవచ్చు, ఒక రాజకీయ నాయకుడు ఇంకో రాజకీయ నాయకుడు తయారు చేయకపోవచ్చు. కానీ వీళ్ళందరినీ తయారు చేసేది ఎవరైనా ఉన్నారా అంటే అది ఖచ్చితంగా టీచర్లు మాత్రమే తయారు చేయగలుగుతారు.
మీరు లేట్గా జాయిన్ అయ్యారు. దానికి 16 అని చెప్పండి. ఏ మంత్ జాయిన్ అయ్యారు?
దానిలో ప్రప్రథముడైనటువంటి మా గురువు గారు పార్థసారథి గారు.
ఏ మంత్ జాయిన్ అయ్యారు?
ఇప్పుడు మా ఆధ్యాత్మిక గురువు గారు అయినటువంటి రమణాచార్య గారు ఒక మాట చెప్పడం జరిగింది.
4 months 5 months
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని.
అదే అంటున్నా, అందుకే మీకు ఫీజు అనేది సో మీరు ఫీజు కట్టి పంపిస్తున్నాను,
అంటే వేదాలలో కానీ ఎప్పటి నుంచి తీసుకున్నా మీ గురువులకు ఒక పెద్ద స్థానం ఉన్నది, దాన్ని నిలబెట్టుకునేలాగా పనిచేయాలి.
ఎవరు 10 మంత్స్కి పంపించేస్తాను.
కాలక్రమేణా అన్ని మారుతూ వస్తున్నాయి, మీరు కూడా ఒక మంచి నిర్దేశంగా ఉండేలాగా విద్యార్థుల లోపల ఒక మంచి విలువలను తీర్చిదిద్దేలాగా మీరందరూ ఉండాలని.
మండే రోజు పంపించండి. ఫస్ట్ మీకు మళ్ళీ వచ్చేటప్పుడు పంపించండి.
అలాగే ఈ రోజు ఉన్నటువంటి విద్యార్థులు కూడా మేము ఎలా అయితే మా గురువులను గుర్తుపెట్టుకున్నామో మీరు కూడా you should also be the same for your teachers in your life time.
కూర్చోబెడతానని నా సజెషన్.
So దీనికి ఎంతోమంది మారచ్చు. ఇప్పుడే మేడం గారు చెప్తున్నారు, ఇక్కడికి వెళ్ళి ఐఏఎస్గా కూడా శ్రీధర్ అని ఒక ఐఏఎస్ను కూడా ఈ స్కూల్ తయారు చేసింది. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని కూడా ఈ స్కూల్ తయారు చేసింది. ఈరోజు నన్ను కూడా ఈ స్కూలే తయారు చేసింది. నేను 1999లో ఈ స్కూల్కి వచ్చినప్పుడు నాకు ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ అంటే భయపడేవాడిని. అప్పుడు జాస్బీ సార్ అని ఒక అతను ఉండే, కేరళ నుంచి మమ్మల్ని కొట్టడానికి ఒక మంచి కట్టెలు తెప్పిస్తుండే. మామూలు కొట్టుడు కాదు, ఆ కొట్టుడు దెబ్బకు బుక్క చచ్చింది. అంటే మమ్మల్ని ఆ రకంగా నేను కొట్టడం తప్పని నేను అనట్లేదు, మమ్మల్ని మార్చడం అంటే అప్పటికి మేము గ్రామీణ ప్రాంతం నుంచి రావడం. 1995 కంటే ముందు ప్రైవేట్ స్కూల్ అనేది అంత పెద్దగా కొద్దిగానే ఉంటుండే. ఇక్కడ RBR, Saint John, Saint Alphonse ఇట్లాంటివి ఉంటుండే. 99 నుంచి మెల్లిమెల్లిగా ప్రైవేట్ స్కూల్స్ యొక్క అంటే యాజమాన్యాలు పెరగడం, స్కూల్స్ అనేది స్టార్ట్ కావడం, చాలా మంది కూడా ఇంగ్లీష్ సైడ్ మళ్ళీ అవకాశం, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ రావడం జరిగింది. ఆ క్రమంలో వస్తున్న సందర్భంలో మాకు ఆ విద్య అనేది అంత తొందరగా ఎక్కలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, మేము ఎక్కడో గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు మాకు మమ్మల్ని మలచడం కోసం మా గురువులు అనేది మమ్మల్ని అట్లా తీర్చిదిద్ది ఈరోజు ఈ స్థాయిలో నేను ఉన్నాను అని అంటే అది మీరందరూ చేసినటువంటి కృషి అని నేను మళ్ళొకసారి మీ అందరికీ సవినయంగా చెప్పుకుంటున్నాను.
సో ఈరోజు మనం వింధ్యా వ్యాలీ స్కూల్లో ఉన్నాం కదా. ఇక్కడ శేషం పార్థసారథి గారు 23 years back sir ఈ స్కూల్లో తెలుగు అధ్యాపకుడిగా వర్క్ చేసేవాళ్ళు. సో సార్ అకస్మాత్తుగా మరణించడం జరిగింది. సో వైష్ణవ సంఘం తరపున సార్ ఫ్యామిలీకి కొంత ఆర్థిక సహాయం చేయడం జరిగింది. సో ప్రస్తుతం మనతో శ్రీ వైష్ణవ సంఘం ముఖ్య సలహాదారు గారు ఉన్నారు. సో సార్ మరి మాటల్లో కూడా మనం ఒకసారి విందాం. స్వామి నమస్తే, మీ పేరు స్వామి?
నమస్తే. జై నెమిలకొండ రమణాచార్యులు.
చెప్పండి స్వామి, మీరు ఏ విధంగా వాళ్ళ ఫ్యామిలీకి హెల్ప్ చేశారు? వాళ్ళు ఏమైనా మీకు పరిచయం ఉందా? ఎలా స్వామి?
పూర్వకాలంలో వారు బంధువులు అవుతారు, మాకు బావగారు వరుసగా అవుతారు. అదేవిధంగా పూర్వ పరిచయం కూడా ఉంది, దగ్గర బంధుత్వం ఉంది. వారు కొన్ని కారణాల వలన అనారోగ్యంతో వారు ఆకస్మికంగా వారు వైకుంఠానికి వెళ్ళడం జరిగింది. వారు అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా కొంత ఆర్థిక సహాయము వారికి కావాల్సినట్టు సహాయం చేయడం జరిగింది. వారు మరణించిన తర్వాత వైష్ణవ సంఘం తరపున కరీంనగర్లో పట్టణంలో ఉన్నటువంటి వైష్ణవులు, దగ్గరలో ఉన్నటువంటి వైష్ణవులు అంతా కూడా దాదాపు 1,50,000 రూపాయల వరకు జమ చేసి వారి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి ఆ తర్వాత కొంత డబ్బు కూడా మిగిలితే వారి బిడ్డ మీద పేరు మీద ఒక 25,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వాళ్ళ కుటుంబానికి ఆదుకోవడం జరిగింది. ఈ విధంగా ఒక వారికే కాదు, మన వైష్ణవ సంఘం కరీంనగర్లో ఉన్నటువంటి వైష్ణవ సంఘం చాలామందికి ఆర్థికమైనటువంటి సహాయ సహకారాలు చేయడం జరుగుతుంది.
Thank you స్వామి. ఈ మధ్య కాలంలో చూసుకుంటే అప్పుడు ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ ఉన్న కమ్యూనికేషన్ అనేది టీచర్స్కి స్టూడెంట్స్కి ఉండట్లేదు స్వామి. చూస్తున్నారు కదా మీరు ఈ జనరేషన్లో. ఇప్పుడు వాళ్ళ స్టూడెంట్స్ అందరూ కూడా, పార్థసారథి గారి స్టూడెంట్స్ అందరూ కూడా ఈరోజు హెల్ప్ చేయడానికి ముందుకొచ్చి ఒక కృతజ్ఞత చెప్పడానికి ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఎలా అనిపిస్తుంది స్వామి? నాకే చెప్తుంటే ఒక భావోద్వేగంగా అనిపిస్తూ ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా లోకానికి ఇది స్ఫూర్తిదాయకం. నాకు సంతోష్ గారు 2001 2002 బ్యాచ్లో ఉన్నటువంటి అప్పటి స్టూడెంటు, ఇప్పటి ఒక మంచి కాంగ్రెస్ లీడర్ సంతోష్ గారు, ఒక ఆధ్యాత్మికవేత్త అతను. అంతేకాకుండా ఒక మంచి పరిపక్వతం కలిగినటువంటి మంచి రాజకీయ నాయకుడు. అలాంటి వారు ఒకసారి నాకు ఫోన్ చేసి, గురుగారు ఇలా సంగతి నేను విన్నాను, ఈ వార్త విన్నాను, మరి మనం ఏమైనా చేద్దామంటే తప్పకుండా చేద్దాం, ఇది మంచి లోకానికి స్ఫూర్తిదాయకమైనటువంటిది. ఇక్కడ మనకి కాదు, ఇలాంటి పేదమైనటువంటి టీచర్లు, నిజాయితీగా ఉన్నటువంటి టీచర్లు, చక్కటి వొకాబులరీ ఉన్నటువంటి టీచర్లు, వారికి ఎలాంటి తర్వాత తదనంతరం వారికి ఎలాంటి ఆర్థిక సహాయం లేక, ఆర్థిక స్థితి సరిగా లేక చాలా పేదరికంలో వాళ్ళ కుటుంబం ఉన్నటువంటి పరిస్థితులు చాలామందికి ఉన్నాయి. అటువంటి తరుణంలో ఇటువంటి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమం చరిత్రలో ఇది నిలిచిపోతుంది అని నేను తెలియజేస్తున్నాను.
ప్రస్తుతం మనతో కీర్తిశేషులు పార్థసారథి గారు ఉన్నారు కదా, సార్తో వర్క్ చేసిన ఇంకొక సార్ ఉన్నారు. ఈ సార్ కూడా సార్తో కలిసి ఉపాధ్యాయుడిగా వర్క్ చేయడం జరిగింది. సో సార్ మాటల్లో కూడా విందాం మరి వాళ్ళ కమ్యూనికేషన్ ఎలా ఉంది అప్పట్లో. ఈ రోజు వాళ్ళ స్టూడెంట్స్ అందరూ కూడా ఓల్డ్ స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చి సార్ ఫ్యామిలీకి అండగా నిలబడాలని ఒక మంచి స్ఫూర్తిదాయకంతో ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే.
నమస్కారం మేడం, నా పేరు సూర్యప్రకాష్. కీర్తిశేషులు పార్థసారథి గారితో దాదాపుగా 10 సంవత్సరాలు ఈ పాఠశాలలో కలిసి పనిచేసిన అనుభవం ఉంది. అయితే నిజంగా కూడా సార్ గారు మృదు స్వభావి. అతను బిఫోర్ మ్యారేజ్ అయినా ఆఫ్టర్ మ్యారేజ్ అయినా చాలా సమయం మాతో కలిపి మాతో ఉంటూ ఆటలాడుకున్నాం కూడా. క్రికెట్ అలాంటి ఆటలు కూడా ఆడుకొని చేసిన వారం. మా ఇంట్లోనే కిరాయికి ఉంటుండే. మా ఇంట్లో ఉన్న తర్వాత మళ్ళీ బయటకు వెళ్ళడం జరిగింది. అదే ఈ పాఠశాలలో పనిచేస్తూ చాలా ఏళ్ళు ఉండి తర్వాత పౌరోహితునిగా బయటకు వెళ్ళడం జరిగింది. అప్పటికి ఆ బ్యాచ్ ఏదైతే 2002 సంవత్సరం బ్యాచ్ ఉందో వాళ్ళు ఈరోజు పార్థసారథి గారిని గుర్తుంచుకొని వారు ఆ బ్యాచ్ వారు ఒక స్ఫూర్తిదాయకమైన విషయం ఆలోచనలతోటి ముందుకు రావడం, కొంత డబ్బును పార్థసారథి సార్ వాళ్ళ కూతురు పేరు మీద ఇవ్వడం అనేది ఈ రోజుల్లో చాలా సంతోషకర విషయం.
ఆలోచన.
నిజంగా కూడా టీచర్కు స్టూడెంట్కు సంబంధం అనేది లేని రోజులు అంటే ఇప్పుడు నడుస్తున్నాయి, తగ్గిపోతున్న రోజులలో వారు ఇలా ముందటికి రావడం అనేది నిజంగా కూడా ఈ పాఠశాల ప్లస్ ఉపాధ్యాయ బృందం, అప్పటి ఉపాధ్యాయ బృందం, ఇప్పటి యాజమాన్యం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను నేను.
తగ్గిపోతున్న రోజులు
ఎందుకంటే విద్యార్థులై ఉండి ఒక ఉపాధ్యాయునికి సహాయం చేద్దామనే ఆలోచనతోటి ముందుకు రావడం, అది కూడా 2002 అంటే ఈరోజు 2025, 23 సంవత్సరాల తర్వాత ఈ ఆలోచనతోటి వాళ్ళు ముందుకు రావడం నిజంగా వాళ్ళను అభినందించక తప్పదు.
23 సంవత్సరాల తర్వాత కూడా 25, 23 సంవత్సరాల తర్వాత.
అలాంటి బ్యాచ్ పార్థసారథి దొరకడం చాలా సంతోషం. అలాగే వీరిని స్ఫూర్తిగా తీసుకొని ఇప్పటి విద్యార్థులు కూడా లేదా బయటి వారు కూడా ముందుకు రావాలని కోరుతూ, తోటి వారికి లేదా వాళ్ళ పెద్దలను గౌరవిస్తూ ఇలాంటి స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాలు నిర్వహిస్తారని కోరుకుంటున్నాను మేడం.
సో ఇప్పుడు వింధ్యా వ్యాలీ స్కూల్లో 2002 10th batch అప్పటి స్టూడెంట్ ఒకసారి ఉన్నారు మనతో. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అండి. సత్యం గౌడ్.
సత్యకుమార్ గారు. ఈరోజు మీరు అందరూ కూడా కలిసి అప్పుడు మీకు తెలుగు బోధించిన ఒక సార్కి తను మరణించితే వాళ్ళ కుటుంబానికి అండగా నిలవాలని ప్రోగ్రామ్ చేస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది సార్?
మాకు సార్ ఎప్పటి నుంచైనా చిన్నప్పటి నుంచి ఆయన తెలుగు టీచర్ కాబట్టి తను విలువలతో కూడిన తెలుగు సబ్జెక్ట్ అనే దాన్ని బోధించేవాడు. అప్పుడు బోధించిన వాటిని మేము ఆచరణలో పెట్టడానికి మాకు సార్కి ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 23 ఇయర్స్ నుంచి అయిపోయింది. అప్పటికి మేము సార్ లేరు అన్న తర్వాత ఆ సార్ నేర్పించిన ఆ విద్యతో ఈ స్టేజ్లో ఉన్నాం కాబట్టి ఏదో కొంచెం తోచిన సహాయం చేయాలి. ఎందుకు అంటే ఆయన ఉన్నప్పుడు మమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చిన దానిలో అతను కూడా ఒక వ్యక్తి కాబట్టి, 10 మందిలో ఒక అతను కాబట్టి తనకు కూడా ఏదో ఒకటి చేయాలి. ఎందుకు అంటే ఆయనే మమ్మల్ని చిన్నప్పటి నుంచి ఏదైతే చిన్న పిల్లల్లాగా చూశాడో, తన పిల్లల్లాగా చూసుకున్నాడో, ఇప్పుడు పెద్దగా పెరిగాం కాబట్టి వాళ్ళ పిల్లలను మేము మా పిల్లల్లాగా చూసుకోవాలనుకొని మా మిత్ర బృందం అంతా కలిసి 2002 బ్యాచ్ మొత్తం కలిసి ఒక ఆలోచన చేసి మనము ఒక ఆ అమ్మాయి సార్ వాళ్ళ కూతురు అయితే ఏంటి, మా కూతురు అయితే ఏంటి, ఇప్పుడు మాకు కూడా పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ స్టేజ్లో ఉంటారు, వాళ్ళు ఫర్దర్గా ఏ ఇబ్బంది పడొద్దు అన్న ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడానికి ముందుకు వచ్చాము. ఆ సార్ నేర్పించిన దానికి ఏదో కొంత కృతజ్ఞతగా మేము మొత్తం ఇయ్యలేము, ఆయనే ఇప్పుడు సార్ లేరనే బాధ అది ఎప్పటికీ వాళ్ళకు ఉంటుంది. మేము చేసింది ఏదో ఉడతా భక్తిగా కొంతవరకు సాయం చేయగలిగాము. మా అందరి మిత్రుల సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఏదో ఒకటి మేము సార్కి ఇవ్వదలుచుకొని చిన్నది ఇచ్చాము. రేపు కూడా మున్ముందు ఏదన్నా అవసరం పడితే మళ్ళీ ముందు ఉండడానికి కూడా చేస్తున్నాము. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే ఇది చేయడానికి ఇంకొక మెయిన్ థింగ్ is రేపు మనలాగా ఇప్పుడు స్కూల్లో పిల్లలు కూడా ఎవరో ఒకరు ఆ పిల్లవాడు నేర్చుకున్నది మళ్ళీ సొసైటీకి ఇస్తాడు కాబట్టి మేము వారికి ఒక ఆదర్శంగా ఉండి వాళ్ళని కూడా మా తర్వాత వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని నడవడానికి ప్రయత్నించడంలో ఏదో చిన్న ప్రయత్నం ఇది.
సో ఇప్పుడు ఇంకొక పూర్వ విద్యార్థి 2002 10th బ్యాచ్కి చెందిన ఇంకో విద్యార్థి సార్ ఉన్నారు మనతో. సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మేడం. సందీప్ అండి.
సందీప్ గారు, మీరు ఒక మంచి ఆలోచనతో ఈరోజు ముందుకొచ్చారు. స్టూడెంట్స్కి నిజంగా ఇప్పటి స్టూడెంట్స్కి ఒక స్ఫూర్తినిచ్చే విషయం. సో ఎలా అనిపిస్తుంది సార్?
చాలా బాగుందండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ కానీ ఇలా పిల్లలు అన్నీ ఎంకరేజ్ చేయాలనేసి మేము ఈ ముందడుగు వేసాము. అందరినీ కలెక్ట్ చేసి ఎంత అమౌంట్ అయితే అంత అమౌంట్ ఇవ్వాలి అనేసి ఒక ఆలోచనతో ఇలా స్పాన్సర్షిప్ చేసేసి చేసాము. ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు కానీ వాళ్ళు కాంటాక్ట్ కాలేక అది ఇంకా అది కూడా ఫర్దర్గా చూస్తాము. అది కూడా ఇక సార్తోని మాకున్న బాండింగ్ అనేది చెప్పలేని బాండింగ్.
ఓకే.
అది మేము ఫ్రెండ్స్ లాగా 10th అయిపోయిన తర్వాత కూడా సార్తో మేము యాజ్ ఏ ఫ్రెండ్గానే బిహేవ్ చేసేవాళ్ళం. మాతో పాటు ఒక ఫ్రెండ్లీగానే ఉండేవాళ్ళు. పార్టీస్ కానీ ప్లేయింగ్ కానీ అన్నీ చేసేవారు. కానీ మొన్న జరిగిన సంఘటన బాగా బాధాకరంగా ఉందండి.
సో ఈరోజు వింధ్యా వ్యాలీ స్కూల్లో శేషం పార్థసారథి గారు కీర్తిశేషులు అవ్వడం జరిగింది కదా. సో పూర్వ విద్యార్థులు 2002 10th batch వాళ్ళు ఈ సార్ వాళ్ళ ఫ్యామిలీకి ఒక కృతజ్ఞతగా కొంచెం పాపకు ఒక 1 lakh amount fixed deposit చేయడం జరిగింది. సో సారు చిన్నప్పుడు మమ్మల్ని వాళ్ళ పిల్లల్లాగా చూసుకున్నారు. సో ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని మేం పిల్లల్లాగా చూసుకొని వాళ్ళ ఫ్యామిలీకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. సో సార్ వాళ్ళ మిస్సెస్ ఉన్నారు ప్రస్తుతానికి మనతో. అమ్మ మాటల్లో కూడా ఒకసారి విందాం. అమ్మ నమస్తే, మీ పేరమ్మ?
నమస్తే అండి. సరళ.
సర్ల గారు, ఈరోజు మీరు చూస్తున్నారు ఒక 23 ఇయర్స్ తర్వాత సారు స్టూడెంట్స్ ఈరోజు ముందుకొచ్చి సార్ లేరని మీ ఫ్యామిలీకి ఒక కృతజ్ఞత భావంగా ఏదో ఉడతా భక్తిగా మేము మా వరకు అయినంత హెల్ప్ చేస్తున్నామని ఈరోజు పాపకు హెల్ప్ చేయడం జరిగింది. ఎలా అనిపిస్తుందమ్మా, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మాకు ఆయన ఉన్నప్పుడు మాకు అన్ని తీర్లు హెల్ప్ చేశారు. ఆయన వెళ్ళిన తర్వాత కూడా మాకు చాలా డబ్బు రూపకంలోనో ఏ రూపకంలోనో మాకు హెల్ప్ చేస్తున్నారు. ఇప్పటివరకైనా ఆయన నాతో లేడు అనుకుంటలేను.
మీతోనే ఉన్నట్టు
నా మ్యారేజ్ అయితే 2005లో అయింది. నాకు 20 ఇయర్స్ కూడా కాలేదు మా మ్యారేజ్ అయ్యి. యాక్చువల్గా మేము ఏమనుకున్నామంటే పిల్లలందరూ కలిసి మా ఇంటికి వచ్చారు పిల్లలు, వింధ్యవ్యాలీ పిల్లలందరూ. అరే నాన్న నాకు కొంచెం చిన్న హెల్ప్ చేయరా అని చెప్పారు. చెప్తే సరే సరే అని వాళ్ళు చాలా ఇంట్లోకి కావాల్సిన సరుకులు అవన్నీ తీసుకొచ్చారు. నాన్న లంచ్ చేయండి అంటే లేదు మేడం మేము వెళ్ళాలి అన్నారు. నాన్న మాది వచ్చేది May 13th మా మ్యారేజ్ డే ఉంది నాన్న, రండి ఖచ్చితంగా నేనే వంట చేసి మీ అందరినీ పిలిచి నేను లంచ్ అరేంజ్ చేస్తానన్నాను. కానీ మా మ్యారేజ్ డే వరకు తను లేకుండా వెళ్ళిపోతారని నేను అనుకోలేదు. నేను ఆయనతోటి సావాసం చేసింది, జీవితం గడిపింది 19 ఇయర్సే. అఫ్కోర్స్
బాధపడద్దు.
ఆయన లేరు అని నేను అనుకుంటలేను, అందరి దృష్టిలో తను ఆయన లేరు. కానీ నేను హాస్పిటల్ పరంగా కూడా ఎన్నోసార్లు ప్రశాంత్కు నాన్న అన్నను హాస్పిటల్ తీసుకెళ్ళాను, నాకు ఈ డబ్బులు కావాలి అంటే సరే వదిన నేను పంపిస్తాను. మా రిలేషన్స్ నాకు ఎవరు హెల్ప్ చేయలేదు, స్టూడెంట్స్ చాలా చేశారు, మా మమ్మీ డాడీ వాళ్ళు చేశారు. మా రిలేషన్లో ఎవరు కానీ కొంచెం ఇట్లా హాస్పిటల్లో ఉంటా అంటే ఒక్కసారి ఏమో రెస్పాండ్ అయ్యారు. కానీ నా వెనుక మా సార్ వెనకాల నేను ఒక్కదాన్నే తనని పట్టుకొని ఒక చిన్న పిల్లలాగా తనకి అన్నీ చేసుకున్నాను. చిన్న పిల్లాడు ఇప్పుడు పుట్టిన పిల్లలకి ఎట్లా చేసుకుంటారో అన్నీ చేసుకున్నాను. కానీ తను బతికి నన్ను మేము ఏదో అనుకున్నాం, ఏదో అయిపోయింది. కానీ నేను అన్ని విధాలుగా లాస్ అయ్యాను. కానీ ఒక్కటి మాత్రం నా ఇద్దరు పిల్లలే నా వరం. నేను ఆయన ఎక్కడ మిస్ కాలేదని నేను అనుకుంటున్నాను ఇప్పటి వరకు. కానీ ఆయన అట్లా అయిపోతానని తనకు కూడా తెలియదు. నాతో ఒక మాట నా పిల్లలతో కానీ నాతో కానీ, అఫ్కోర్స్ ఆయన చనిపోయినప్పుడు నా బిడ్డ తన దగ్గర లేదు, నేను నా కొడుకు ఇద్దరం ఉన్నాం. మాతో ఏది కూడా చెప్పలేదు, ఇలాంటి ఇట్లా అయితా అని కూడా తను చెప్పలేదు. వెళ్ళేటప్పుడు తనతో లాస్ట్ వాళ్ళ సొంత ఊరుకు మన్నంపల్లికి వెళ్ళేటప్పుడు తన పక్కన కూర్చున్నా, అదే లాస్ట్. నేను మళ్ళీ ఇట్లా అవుతుంది అని అనుకోలేదు. మేము ఎంత హ్యాపీగా ఉన్నామో అంత సాడ్గా ఉండవలసి వస్తుందని మేము కలలో కూడా అనుకోలేదు.
ఇప్పుడు సారు ఎక్కడ మరణించినట్టు లేదమ్మా, ఇంతమంది స్టూడెంట్స్ మనసుల్లో తను నిజంగా ఉన్నట్టే ఉంది కదా. ఇంతమంది స్టూడెంట్స్ సార్ కోసం ఇన్ని ఇయర్స్ తర్వాత కూడా ముందుకొచ్చి మీ ఫ్యామిలీకి ఒక సపోర్ట్గా నిలబడుతున్నారంటే సార్ వాళ్ళ మనసుల్లో అంతా కూడా సజీవంగా ఉన్నట్టే. సో మీరు ఎక్కడ బాధపడాల్సిన అవసరం లేదు, బీ స్ట్రాంగ్, స్ట్రాంగ్ ఉండండి, అంతా హ్యాపీ మూమెంట్లోనే ఉంటారు మీరు. ఓకేనమ్మా.
పిల్లలు వాళ్ళ విందే వాళ్ళ పిల్లలు ఎంతో వాళ్ళకి చదువును అందించినందుకు, ఈ సహాయక రూపంగా చేసినందుకు వాళ్ళకి ఎంతో కృతజ్ఞత పడి రుణపడి నేను ఎల్ల వెళ్ళలా వాళ్ళతో ఉంటాను. ఎప్పుడు కాల్ చేసి మాట్లాడవచ్చు. నేను కూడా వాళ్ళ మమ్మీ అనుకోవచ్చు, వాళ్ళ సార్ లేడు అని అనుకోకూడదు. ఏ టైంలో ఫోన్ చేసి మాట్లాడితే వాళ్ళ సార్ ఉన్నట్టుగానే నా బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. నేను కూడా వాళ్ళతో కాంటాక్ట్లో ఉంటాను. ఈ హెల్ప్ చేసినందుకు చాలా కృతజ్ఞతలు.
సో చూసారు కదా, చదువునిచ్చిన గురువుకి ఒక కృతజ్ఞత చూపే మార్గం. తనేదో ఇబ్బంది పడి సార్ మరణిస్తే వాళ్ళ ఫ్యామిలీకి ఆఫ్టర్ 23 ఇయర్స్ తర్వాత మేమున్నామంటూ కూడా సపోర్ట్గా నిలబడి స్టూడెంట్స్ అందరూ వాళ్ళ ఫ్యామిలీకి కొంత అమౌంట్ ఆ పాప పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. సో ఈ మధ్య కాలంలో చూస్తున్నాం స్టూడెంట్స్కి టీచర్స్కి మధ్య ఇంత మంచి బాండింగ్ ఉండట్లేదు. సో డెఫినెట్లీ ఇది చాలామంది స్టూడెంట్స్కి ఇది ఒక స్ఫూర్తిదాయకం. సో దీన్ని ఒక మంచి మెసేజ్ లాగా తీసుకొని ఆ టీచర్స్ కూడా అంత మంచి విలువలతో కూడిన విద్యను స్టూడెంట్స్కి అందించాలి. At the same time students కూడా ఆ టీచర్స్ని అంత రెస్పెక్ట్ చేయాలి. సో ఇలాంటి మంచి విషయాలు సమాజానికి ఎంతో మేలు చేస్తాయి. సో అందరూ కూడా ఇలా మంచి కృతజ్ఞతతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి గొప్ప పని చేసిన ఈ పూర్వ విద్యార్థుల స్టూడెంట్స్ అందరినీ అభినందిస్తూ ముఖ్యంగా మన TPCC general secretary Rudra Santosh Kumar గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.